రా కదలిరా, సవితమ్మ నామినేషన్ కు తరలివచ్చిన పసుపు సైనికులు. రామస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజ, అడుగడుగునా పూల వర్షంతో గజమాలతో ఘన స్వాగతం. రథసారథులు ఒకే రథంపై. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం తెదేపా, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి సవితమ్మ నామినేషన్ అట్టహాసంగా జరిగింది. బుధవారం స్థానిక రామస్వామి గుడిలో ప్రత్యేక పూజ నిర్వహించి అనంతరం భారీ ర్యాలీ చేపట్టారు. భారీ ర్యాలీలో వైసీపీ పాలనపై నిప్పులు చెలరేగారు. పెనుగొండ మాజీ ఎమ్మెల్యే, హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థిని సవితమ్మ.
అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అభివృద్ధి. ఈ 5 ఏళ్లలో ఈ రాక్షస పాలనలో ప్రజలు ఏ విధంగా విసికారిపోయారో అసలు ఏంటనేది ఈ 5 సంవత్సరాలుగా అభివృద్ధి శూన్యం. ఈరోజు ఊహించని జనం, పెనుగొండలో ఊహించిన జనం, ఒక పక్క తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన, బీజేపీ ప్రజలు స్వచ్ఛందంగా రావడం, పక్కా లోకలోళ్ళు రావడం, ఈ నియోజకవర్గం ప్రజలే రావడం, నిజంగా వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేసిన జనసేన సైనికులకు మరియు బీజేపీ నాయకులకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలందరికీ. ఎందుకంటే అభివృద్ధి చేసిందే తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి కళ్ళారా ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఒక పక్క కియా ఇంటర్నేషనల్, ఒక పక్క గొల్లపల్లి రిజర్వాయర్, ఒక పక్క నాసన్ బెల్, ఒక పక్క గార్నమెంట్స్, ఎక్కడ చూసినా చంద్రన్న, చంద్రన్న, చంద్రన్న. ఏ గ్రామానికి పోయినా చంద్రన్న చేసిన అభివృద్ధి, చంద్రన్న బాట, చంద్రన్న లైట్లు, చంద్రన్న కట్టిన గుడులు, బడులు, కమ్యూనిటీ భవన్లు, ఏది అభివృద్ధి జరిగినా అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది తప్ప ఈ 5 ఏళ్లలో అభివృద్ధి శూన్యం అనేది ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి ఘన స్వాగతం పలుకుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి విజనరీ. నేను ఈ రోజు పెనుగొండ నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఒకటే, మా మేనిఫెస్టో ప్రతి ఇంటికి సాగునీరు, తాగునీరు, ప్రతి చెరువుకి సాగునీరు అందేలా మా ప్రభుత్వంలో మేము చేస్తాం. అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గంలో ముఖ్యంగా హౌసింగ్ సమస్య చాలా ఉంది. ప్రతి ఒక్కరికి నిరుపేదకు ఇండ్లు కట్టిస్తాం. కాలనీ క్రియేట్ చేసి అన్ని సదుపాయాలు పెట్టి కాలనీ క్రియేట్ చేస్తాం. అదేవిధంగా కొన్ని ఇంకా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావాలి. అదేవిధంగా రైతన్నులకు పెద్దపీట వేసే పార్టీ మా తెలుగుదేశం పార్టీ. మరికొన్ని కియా లాంటి కియాకు సంబంధించిన అనుబంధ పరిశ్రమలు కూడా ఇక్కడ తీసుకువస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క యువతకు భరోసా కావాలి, యువత భరోసా, ఒక పక్క రైతన్నలకు ఆసరాగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎల్లవెల్ల పెనుగొండ ఎప్పుడు కని వినగని అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో మేము చేయబోతున్నామని కూడా అన్ని వర్గాలకు, ఒక పక్క మహిళలకు, రైతులకు, యువతకు సంపద కూడా సృష్టించేది ఒక తెలుగుదేశం పార్టీ విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. విజనరీ తెలుసు, సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుగుదేశం పార్టీకే తెలుసు. ఎందుకంటే సూపర్ 6 పథకాలు కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోయినప్పుడు ఈ 5 సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనలో ప్రజలు వేచారిపోయి నిత్యావసర సరుకులు ఒక పక్క దోచుకోవడం, దాచుకోవడం తప్ప వైసీపీ పార్టీకి కానీ వైసీపీ నాయకులకు కానీ తెలియదు. అందుకు ఈ ప్రజలకు అవసరమైనవి ఏంటో మా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మా మేనిఫెస్టోలో కూడా సూపర్ 6 కావచ్చు, ఈ 4000 పెన్షన్ ఇప్పుడు ప్రజలకు అవసరమైన ప్రజలు మమ్మల్ని స్వాగతిస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయబోతున్నాం. ఖచ్చితంగా పెనుగొండని రూపురేఖలే మారుస్తానని కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా సోదరులకు, మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పోలీసులకు మరియు అన్ని శాఖలకు, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.